ఉంటుందో, ఆతృత లేని స్థితి మనలో ఎప్పుడైతే ఏర్పడుతుందో, కాఠిన్యం లేని స్థితి ఎప్పుడైతే ఏర్పడుతుందో మన జీవితాలకి, అప్పుడు మనము కంటిన్యూ చేయాల్సిన అవసరం రాదు తర్వాత జన్మల్ని. ఇప్పుడు దేనివల్ల కంటిన్యూ చెందుతున్నారని అంటే, ఇప్పుడు ఏదో అసంతృప్తి చెందారు జీవితంలో. ఆ అసంతృప్తి చెందిన కారణంగా డబ్బు లేదు లేదు అన్నంతటితో సంతోషం ఏం కాదు. వాళ్ళ జీవితం ఎలా వెళ్ళాలో, ఎంతలో వెళ్ళాలో అలా వెళ్ళిపోతుంది. లేదనే బాధే బాగుందనుకోండి, దాని వలన ఆ వ్యక్తిలో అలజడి మొదలవుతుంది. నాకు లేదు లేదు అనే అలజడి మొదలవుతుంది. లేదు చాలా ఉంది, అమ్మో ఖర్చు అయిపోతుంది అని అలజడి మొదలైపోతుంది. అలానే కుటు చుట్టూ ఉండేటువంటి మానవ సంబంధాల విషయంలో సాటిస్ఫాక్షన్ లేదు, దానికి వాడు అలజడి అయిపోతుంటాడు. లోపల ఆతృత మొదలవుతుంది, ఏదో కావాలి అని, ఏదో మిస్ అయిపోతున్నాను అని. ఇటువంటి భావోద్వేగాలు ఎప్పుడైతే మనలో ఉంటాయో అప్పుడు మనము మరో జన్మ ఎత్తడానికి కావాల్సిన ఆస్కారం ఏర్పడుతుంది. ఎవరైతే తృప్తి చెందుతారో, జీవితాన్ని తృప్తిగా స్వీకరిస్తారో, ఆ తృప్తి చెందినటువంటి ఆ స్థితి వల్ల మరో జన్మ తీసుకోవాల్సినంతటి అవసరం రాదు. అందుకే తృప్తి అనేది ఇంకా అల్టిమేట్ గోల్. ఏంటి ఆధ్యాత్మికతలో గొప్ప విషయం అంటే తృప్తి చెందటం. ఎవరిని బ్రాహ్మణులు అంటారంటే బ్రహ్మజ్ఞానం ఉన్నవాడిని బ్రాహ్మడు అంటారు. మరి ఆ బ్రహ్మజ్ఞానం ఉన్నవాడు ఎలా ఉంటాడు అంటే తృప్తిగా ఉంటాడు, అతనే బ్రహ్మజ్ఞాని. కాబట్టి మనకి జీవితం పట్ల తృప్తి ఉందనుకోండి, మనం మరో జన్మ తీసుకోం. తృప్తి లేనప్పుడు మనం చుట్టూ కంప అంటించుకుంటాం. మన ఈగో సాటిస్ఫై చేయాలి, పక్కనోడికి ఏదో గొడవ పెట్టాలి, మన ఈగో సాటిస్ఫై అవ్వాలి, మనం పక్కనోళ్ళని తిట్టాలి, కొట్టాలి, లేదంటే పుల్లలు పెట్టాలి. మన ఈగో సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదని అనుకోండి, మనం బాగా జనాలందరూ కుళ్ళుకుపోయేటట్టు డబ్బు సంపాదించాలి. మన ఈగో సాటిస్ఫై అవ్వట్లేదు అనుకోండి, మనం ఏదైనా అధికారాన్ని చేపట్టి వాళ్ళపైన జులుం చేయాలి. మన ఈగో సాటిస్ఫై అవ్వట్లేదని అనుకోండి, మన చుట్టూ బలహీనులు ఎవరుంటే వాళ్ళపైన దాడి చేయాలి, అది మానసికంగానో శారీరకంగానో దాడులు చేయాలి. ఇలాగ మన లోపల ఇటువంటి వికృతమైనటువంటి ఆలోచనలు, చేష్టలు మనలో పుడుతూ ఉంటాయి. ఎందుకు అని అంటే ఆ ఒక్కటి ఎంతకీ తృప్తి పడదు, ఈగో అనేది ఎంతకీ సాటిస్ఫై అవ్వదు. సో అది సాటిస్ఫై అవ్వాలి అంటే ప్రేమ భావం పుట్టాలి. దేని ఎవరి మీద నేను యుద్ధం చేస్తున్నాను, నా మీద నేనే యుద్ధం తప్ప ఎవరి మీద మనం ఏ యుద్ధం చేయటం లేదు అని మన మనకి మనం తృప్తి చెందామనుకోండి, మనకి జీవితం కొనసాగాల్సిన అవసరం రాదు. ఎందుకంటే ఫుల్లీ సాటిస్ఫైడ్.
అప్పుడు మీకు జన్మ లేని స్థితి వస్తుంది. లేదంటే అతిగా మన భావస్పందన మరీ అతిగా నేను అనే అహంకారం విపరీతమైపోతుంది అనుకోండి, అది తీరాలి అని అంటే జంతు జన్మ ఎత్తితే కానీ తీరదు, వాడు జంతువుల్లోకి వెళ్ళిపోతాడు.
అది అప్పుడు వేటాడుతుంది వేటాడి మళ్ళీ
అంటే మళ్ళీ మ్యాన్ టు హ్యూమన్ బీయింగ్కి మళ్ళీ
ఏమో ఎందుకు వెళ్ళరు, దాన్నే తిర్యగ్గా వెళ్తారని శాస్త్రం చెప్పింది కదా.
తిరియక్ తిరియక్ అవును.
లోయర్ ఫ్రీక్వెన్సీ ఉంటే జంతువుల్లోకి వెళ్తారు, హయ్యర్ ఫ్రీక్వెన్సీ ఉంటే దేవతలు అవుతారు.
జంతువులకి
కానీ ఇప్పుడున్న జనాభాలో చాలా మందికి కూడా ఇది లేదండి, తృప్తి లేదు.
లేదు, అదే అందుకే కలియుగం.
అంటే అది ఎప్పటికీ ఉంటుందా గురుజీ తృప్తి? అట్లా ఉండగలిగితే దైవమే కదా మనం.
ఉండ అదే అదే అవ్వాలంటున్నారు.
అది ఆ స్థితి అంటే
ఆ స్థితి మనలో, ఆ స్థితిలో ఆ స్థితిలో మనం లేమని మనం గుర్తించడమే మనం గొప్ప మొదటి అడుగు సక్సెస్లో.
ఫస్ట్ ఫస్ట్ బడ్జెట్
అక్కడి నుంచి మన సాధన వల్ల ఎవరైతే శక్తివంతుడో వాడు తృప్తిగా ఉంటాడు, ఎవరికైతే శక్తివంతుడు కాదో వాడు తృప్తిగా ఉండడు.
అసంతృప్తి.
శక్తివంతుడు అనటానికి నిదర్శనం ఏంటి? కోట్ల రూపాయలు ఉన్నాయి అని అంటే వాడు శక్తివంతుడు అని అంటే తృప్తి చెందుంటే శక్తివంతుడే. తృప్తి చెందలేదనుకోండి, కోట్ల రూపాయలు ఉన్నా తృప్తివంతు బలవంతుడు కాదు ఆయన.
వాడు బికారే బికారే వాడు.
వాడు చిన్న చిన్న సంసారము, రెండు మూడు గదుల్లో ఉంటున్నాడు, ఒక గదిలో ఉంటున్నాడు, తృప్తిగానే ఉన్నాడు అనుకోండి, వాడు చాలా శక్తివంతుడు అని అర్థం. ఆ తృప్తి లేకపోతే మనిషి ఉన్న ఇప్పుడు సంపాదించావు, సంపాదించాక కూడా తృప్తి ఎక్కడ ఉంటుంది? ఉండట్లే కదా. ఇప్పుడు తృప్తి చెందాలి అని అంటే ఉన్నంతలో తృప్తి చెందాలంటే మేము ఎదగద్దా అండి ఇంకా అంటే అది కాదు మ్యాటర్. నువ్వు ఉన్నంతలో అసలు తృప్తిగా ఉన్నావా? ఫస్ట్ తృప్తిగా ఉండి నువ్వు సంపాదించుకో, ఏమైనా చేసుకో, అసలు తృప్తి లేదు కదా. నీ నీ పునాది తృప్తి కాదు, ఆతృత, ఆరాటం, ఇంకా కావాలని ఆరాటం. నీకు ఉన్నది అయినా కూడా కష్టపడుతున్నావు నువ్వు. ఎందుకోసం అని అంటే నేను బ్రతికున్నందుకు నేను కష్టపడాలి, ఆ కష్టపడటమే తృప్తి అని అనుకున్నాడు అనుకోండి, వాడి కష్టంతో పాటు డబ్బు కూడా వస్తుంది, రా వస్తే రానివ్వండి, ఏమవుతుంది? అట్లా ఎదుగు. పని చేయటాన్ని తృప్తి చెందాలి, మన జ్ఞానాన్ని వినియోగించడానికి తృప్తి చెందాలి. మనము బ్రతికున్నందుకు మనం ఇవన్నీ చేయగలుగుతున్నామనే తృప్తితో పని చేస్తున్నాం అనుకోండి, దాని వెనకాల వచ్చే బై ప్రొడక్ట్ ఇదంతా డబ్బు, పేరు, ప్రఖ్యాతులు, అవి బై ప్రొడక్ట్స్. అవి వస్తే వస్తాయి, రానివ్వండి, అవి సంపాదించద్దని అనట్లే. కానీ నీ తృప్తి అంతా వచ్చేదాని వల్ల కాదు కలగాల్సింది, నువ్వు పని చేయటం వల్ల కలగాలి నీకు తృప్తి, నీ జ్ఞానాన్ని వెచ్చించటం వల్ల కలగాలి తృప్తి. నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఎంత అదృష్టమో అని ఆ మాట మాట్లాడగలుగుతున్న దానివల్ల తృప్తి కలగాలి నీకు.
నువ్వు కాయ కష్టం చేయగలుగుతున్నావు అంటే నాకు దేవుడు ఎంత బలం ఇచ్చాడో అనేటువంటి ఒక తృప్తితో నువ్వు బల పని చేస్తూ ఉంటావు. దాని వెనకాల వచ్చే డబ్బు ఉంది చూసారా, దానివల్ల కాదు తృప్తి. నువ్వు పని నువ్వు బ్రతికి ఉన్నావు, జీవంతో ఉన్నావు, ఆ జీవంతో ఉన్న కారణంగా చేయగలిగేటువంటి పనులన్నీ చేస్తూ ఉన్నావు. అందువల్ల కలిగే తృప్తిని నువ్వు అనుభవించాలి తప్ప దాన్ని బై ప్రోడక్ట్ కోసం వెంపర్లాడావనుకో అదే కర్మగా మారుతుంది, మరో జన్మకు కారణమవుతుంది.
వాళ్ళు మారటం అంటూ ఉండదా అండి మరి?
వాళ్ళ గురించి మనం ఆలోచించకూడదు. ధర్మం మన వైపు నుంచే. ఎదుటోడు ఎట్లనే చావనియండి, మనం ఏం చేయగలం? మనం మా మనం మనల్ని మార్చుకోగలం తప్ప ఎదుటివాడిని మార్చాలని అంటే మారచ్చు, మారకపోవచ్చు, అది మన మన చేతిలో లేదు. కానీ మనం మారటం మాత్రం మన చేతిలో ఉంది కదా. అందులో సక్సెస్ అవుతున్నామా లేదా అనేది మాత్రమే మనం చూసుకోవాలి. అశాంతి ఎవరికైతే ఉంటుందో ఆ అశాంతి ఉన్నవాళ్ళు అనేక జన్మలు ఎత్తాల్సిన అవసరం ఉంటుంది. ఈ జన్మ కూడా సుఖంగా ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అల్టిమేట్గా మనిషి తృప్తిగా జీవితం అనిపించాలి. అది మనిషి జీవితంలో లేదు తృప్తి అనేది.
హ్మ్.
ఇప్పుడు నేను పని సంస్థ ఎదగాలని పని చేయకూడదు, నేను పని చేయటాన్ని ఎంజాయ్ చేయాలి.
అంతే.
నేను పని చేస్తూ ఉన్నప్పుడు ఆ ఎంజాయ్మెంట్, నేను ఆ పని చేయటమే తృప్తిగా నేను ఎంచుకున్నాను అనుకోండి, దాని వెనకాల సంస్థ ఎదగటం అనేది దాని సెకండరీ మ్యాటర్. అలా నాకు తృప్తి లేకుండా పనిచేశాను అనుకోండి, ఏంటండి నేను ఇంత కష్టపడుతున్నాను, ఏంటండి ఇంత కష్టపడుతున్నాను, నన్ను బెంజ్ కారు కొనలేదు ఏంటండి, ఆడి కారు కొనలేదు, నాకే అదే అది ఆ అసంతృప్తితో నేను పనిచేశాను అనుకోండి, దీనికి విలువ లేదు. పని చేయటం నా తృప్తి, నేను అనేక మంది కొత్త వాళ్ళని కలుసుకోవటం తృప్తి, వాళ్ళ బాధలు సాధక బాధలు వినటము, వాళ్ళకి పరిష్కారం ఏమైనా ఉంటే చెప్పటము, స్నేహభావంతో కష్టాలున్న వాళ్ళని హక్కును చేర్చుకుని ఏం కాదని ధైర్యం చెప్పుకోవటము, అందరం సంతోషంగా జీవితాన్ని గడపటం అనేది మన జీవితంలో తృప్తి. దాని బై ప్రోడక్ట్ ఏదైనా కావచ్చు, ఆశ్రమాలే కట్టుకుంటామా, బంగ్లాలే కడతామా, కార్లలో పెద్ద పెద్ద కార్లలో దిగి, అది సెకండరీ మ్యాటర్ అసలు. వాటి వల్ల నాకు తృప్తి రాకూడదు. నేను చేసే పని, నేను చేసే సేవ వల్ల నాకు తృప్తి కలగాలి. అలాగ మనం మలుచుకుంటే ఎదుగుదల ఆగదు. అలానే తృప్తి చెందావు కదా అని చెప్పేసి నువ్వు ఎదుగుదలను ఆపుకొని కూర్చోవు, అటు ఎదుగుతూనే ఉంటావు, ఇటు తృప్తిగా ఉంటావు. అది మనిషిని పాడు చేయదు. తృప్తి లేకుండా రాక్షసుల్లాగా ఎగబడి ఎదగటం గురించి ఆలోచిస్తూ కూర్చుంటే మనిషి నాశనం అయిపోతాడు, మనిషి సుఖంగా ఉండలేడు, దైవానికి దూరం అయిపోతాడు, బ్రహ్మజ్ఞాని కాలేడు ఎప్పటికీ. ఎవరు బ్రహ్మజ్ఞాని అంటే సింపుల్గా బండ గుర్తు గుర్తుపెట్టుకోండి, ఎవరైతే తృప్తిగా ఉన్నారో వాళ్ళు బ్రహ్మజ్ఞాని అని అర్థం.